పెట్టెలో ఇంకెంత ఉంటుందో.
డబ్బుమయం ఈ జగమంతా గోల్డుమయం.
Hi hello welcome to Vemulawada Vishala shopping mall.
మన వేములవాడ విశాల షాపింగ్ మాల్ లో ఈ వెడ్డింగ్ మహోత్సవంలో పన్నెండు వందల యాభై రూపాయలకి ఇచ్చిన పట్టు శారీని ఈ మదర్స్ డే సందర్భంగా కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం.
Mother's Day సందర్భంగా అబ్బాబ్బా ఎంత సూపర్ ఉన్నాయండి కలర్స్. కలర్ చూసుకోవచ్చు ఎన్ని కలర్స్ ఉన్నాయో. మీ ముందున్నాయి అన్ని పట్టు శారీస్ చూసుకోవచ్చు, ఎన్ని పట్టు శారీస్ ఉన్నాయో అన్ని మన అమ్మల కోసం తెప్పించాం. ఒక్కసారి ఈ శారీ చూసేద్దాం. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా కాంబినేషన్ తో వచ్చింది విత్ కంచి బోర్డర్. శారీ చూసుకోవచ్చు ఎంత బాగుందో. చూసారా పళ్ళు ఎంత బాగుందో, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
అన్నిటికీ ఒకే రకమైన బూట కాకుండా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క రకమైన బూట, అలాగే ప్రతి శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి.
ప్రతి తల్లి ఈ శారీ కట్టుకుని మురిసిపోవాలి, అలాంటి పట్టు చీరలు ఇవి.
అమ్మ చిరునవ్వు కోసం ఈ పట్టు చీర కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి.
వేములవాడ విశాల షాపింగ్ మాల్ వారి తరపున
ప్రతి అమ్మకు పేరు పేరున మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you Vemulawada Vishala shopping mall.
thank you Vemulawada Vishala shopping mall.